గురుకుల విద్యపై పనికిరాని, పనిలేని బిఆర్ఎస్ నాయకులు గాలి మాటలు మాట్లాడొద్దని డిసిసి అధ్యక్షులు, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే thumkunta narsa reddy అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మైనారిటీ గురుకుల పాఠశాలను వ్యవసాయ మార్కెట్ చైర్మన్ నరేందర్ రెడ్డి, సర్దార్ ఖాన్, మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ తో కలిసి సందర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గురుకుల విద్యాలయాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వసతి గృహాల్లో విద్యార్థులకు నాణ్యమైన పోషక విలువలతో కూడిన భోజనం పెడుతున్నట్లు తెలిపారు.
టౌన్లో మైనార్టీ మోడల్ స్కూల్ రావడం జరిగింది. ఎందుకంటే ఈ మైనార్టీ మోడల్ స్కూల్ పిల్లలకు ఏ విధంగా భోజనం పెడతారు, ఏ విధంగా చదువులు చెప్తారు, వాళ్ళు ఏ విధంగా ఆ పిల్లలు ఉన్నారో తెలుసుకుందామని ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చినాక ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న టీచర్స్ వాళ్ళని మంచిగా బోధిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఫుడ్ కూడా మేము ఆ కిచెన్లోకి పోయి కూడా, ఇప్పుడు డైనింగ్ హాల్లోకి పోయి కూడా చూసి వచ్చినాం. చాలా అంటే చాలా బాగుంది. చెప్తే అసలు ఆ బియ్యం చూస్తేనైతే మా ఇంట్లో ఉన్నదానికన్నా మంచి బియ్యం ఉన్నది ఇక్కడ. అంటే ఈ విధంగా ప్రభుత్వం పిల్లలకు మంచి ఆహారంతో పాటు మంచి చదువు చెప్పిస్తే రేపు వాళ్ళు మన రాష్ట్ర సంపదనే కాదు దేశ సంపద అయి అందరికీ సేవ చేసి వాళ్ళ కుటుంబాలు కూడా మంచిగా చదువుకుంటే బాగుపడతాయి అనే ఆలోచనతో పిల్లలందరూ కూడా బాగా చదువుకుంటారు. వాళ్ళకి ఏం తక్కువైనా ఎప్పుడైనా ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. ఈ ప్రభుత్వం పిల్లలే దేవుళ్ళగా భావిస్తూ వాళ్ళు మంచిగా చదువుకోవాలి, వాళ్ళు మంచి ఆహారంతో మంచి హెల్తీగా ఉండాలనే ఆలోచనతో కూడా ప్రభుత్వం ఉన్నది. అందుకోసమే ఒకసారి చూసిపోదాం, పిల్లలతో కలిసి భోంచేద్దామని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ఒక కొందరు నాయకులు, పనికి రాని నాయకులు, పని లేని నాయకులు, అన్నంలో పురుగులు వస్తున్నాయి అనే విధంగా నిన్న ఒక పేపర్ స్టేట్మెంట్ వచ్చింది. అది తప్పు. ఎందుకంటే మీరు వచ్చి చూడండి, మీరు ఎప్పుడు వస్తారో మీతో పాటు మేము కూడా వచ్చేస్తాం, ఆ పిల్లలతో కలిసి భోంచేద్దాం. నిజంగానే అక్కడ ఏమన్నా తక్కువ ఉంటే మీరు అడ్వైజ్ చేయర్రి, వాళ్ళ పిల్లలకు ఇంకేమన్నా మెరుగుపరిచే విధంగా ఉంటే మీరు చెప్పింది తప్పక మేము స్వీకరించి ఆ పిల్లల భవిష్యత్తు మీరు మేము అందరం కలిసి వాళ్ళని మంచి బాటలు నడిపించే విధంగా ఉండాలి. కానీ మన మంచిగా వాళ్ళకు అన్ని రకాల మంచిగా ఉంటే కూడా వాళ్ళని మంచిగా లేరు అని వాళ్ళ మానసిక స్థైర్యం దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడొద్దని మీకు మరొకసారి మా పత్రికా సోదరుల ద్వారా విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న సార్లు కూడా మేము వచ్చే వరకల్లా ఇద్దరు సార్లు పిల్లల గురించి సండే అయినా కానీ వాళ్ళు వాళ్ళ బాగోగులు చూసుకునే విధంగా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ హాస్టల్ వార్డెన్ కూడా మేము రాగానే ఇక్కడ ఉండి పిల్లలకు ఏ విధంగా వాళ్ళని సొంత పిల్లల్లాగా చూసుకొని.